Hey guys, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So this video is all about day two in Pondicherry. So morning morning ఇలా రెడీ అయిపోయామన్నమాట నేను విద్య ఇద్దరం. అండ్ రెడీ అయిపోయి ఈరోజు ఫ్రెంచ్ కాలనీ, తర్వాత నెహ్రూ బజార్, ఇంకా కొన్ని ప్లాన్స్ ఉన్నాయన్నమాట చూడాల్సిన ప్లేసెస్. సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. Come here. So ఇద్దరం రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ కూడా ఫ్రెంచ్ కాలనీలోనే చేసేసేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాము. సో మళ్ళీ ఫ్రెంచ్ కాలనీలో కలుద్దాం.
సో అలా హోటల్ నుండి నైన్ థర్టీకి బయలుదేరుతున్నాము. సో జస్ట్ అలా హోటల్ నుండి బయటకు వచ్చామో లేదో తుంపర పడుతూ ఉన్నిందనమాట, చిన్న చిన్న చినుకులు. సో కొద్దిసేపు వెయిట్ చేసి ఇంకా బయలుదేరేస్తున్నాము, ఇది ఇంతే ఉంటుందేమోలే అన్నట్టు. కానీ డే మొత్తం ఇలానే వర్షం పడుతూ ఉంటే ఎలా అనిపించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఫ్రెంచ్ కాలనీలో ఫొటోస్ బాగా వస్తాయి, బాగా తీసుకుంటూ ఉంటారు, ఫోటోషూట్స్ జరుగుతూ ఉంటాయి అని చెప్తే మంచిగా రెడీ అయ్యి వచ్చానన్నమాట, ఫొటోస్ తీసుకుందాం మంచిగా అని చెప్పి. సో చూసేసరికి వర్షం పడుతూ ఉన్నింది. కొద్దిసేపు కార్లో నుంచి బయటకే దిగలేదన్నమాట నేను. సరే కొంచెం తగ్గింది అన్నప్పుడు దిగి బయటకి నడుచుకుంటూ అలా వెళ్తూ ఉన్నాము. అండ్ వీకెండ్ కాబట్టి కార్ పార్కింగ్కి ప్లేస్ అసలు దొరకడానికి ఎంత కష్టపడ్డామో మేము అసలు. సో ఫైనలీ ఎలాగో అలాగో ఫ్రెంచ్ కాలనీకి అయితే వచ్చేసాము. అసలు తిరుగుతూ ఉంటే వస్తూనే ఉందన్నమాట స్ట్రీట్స్ అన్నీ. ఈ స్ట్రీట్స్లో ఏముందబ్బా అనిపించింది నాకు. మొత్తానికి ఈ ఫ్రెంచ్ కాలనీలో కేవ్స్ తర్వాత కలర్ఫుల్ హౌసెస్ తప్పితే ఏమీ లేవు అసలు. ఎందుకు ఇంత హైప్ ఇచ్చారో దీనికి అనిపించింది. సో ముందే ఒక ఫ్రెండ్ చెప్పిందనమాట, ఫ్రెంచ్ కాలనీలో ఏమీ లేదు, ఎందుకుంటుందో ఏమో అంత హైప్ దానికి అని. సరే చూద్దాం అన్నట్టు వెళ్ళాము. నాకు కూడా సేమ్ అదే ఫీల్ అనమాట. తిరుగుతూ ఉంటే వస్తూనే ఉంది తప్పితే పెద్దగా ఏం అనిపించలేదు. కానీ కలర్ఫుల్ హౌసెస్ తర్వాత కేవ్స్ ఉన్నాయి. కానీ ఇంకా ఫొటోస్ తీసుకోవాలని వచ్చాం కదా, సో అక్కడక్కడ ఆగి మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను లాస్ట్లో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. దీనికోసం వచ్చామా ఈ ఫ్రెంచ్ కాలనీకి అనిపించింది నాకైతే. ఇంకా కొన్ని బొటిక్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సో డ్రెస్సెస్ అయితే చూడ్డానికి చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ ఎలా ఉంటుందో ఏమో అన్నట్టు మేమైతే వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ నుండి బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ఒక కేఫ్ కనిపిస్తే అక్కడికి వచ్చేసాము. విద్యాకైతే అసలు నచ్చలేదు అక్కడ, ఎక్కడైనా బయట తిందాం మంచిగా బ్రేక్ఫాస్ట్ అన్నాడు. ఇంకా మేము వెళ్ళే వెళ్ళేసరికి ఇంకా ఉన్న టైం కూడా అయిపోతుంది, అప్పటికే లెవెన్ అయిపోతూ ఉన్నిందనమాట. సో ఆకలేస్తుంది అన్నట్టు ఇక్కడికి వచ్చి ఫుడ్ ట్రై చేస్తూ ఉన్నాము.
సో ఇక్కడ నేను తిన్నాను చూసారా, అది అండ్ పిజ్జా ట్రై చేసాము. దాని పేరు మర్చిపోయాను అనమాట, గుర్తు రావట్లేదు సడన్ సడన్గా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. ఇంకా దీని టేస్ట్ అయితే యావరేజ్. తిన్నప్పుడు స్టార్టింగ్లో మంచిగానే అనిపించింది. సో తింటూ ఉండగా సాల్టీగా ఎందుకో నచ్చలేదన్నమాట. సగం తిని సగం అలాగనే పెట్టేశాము. ఇంకా పిజ్జా అయితే మాకు చాలా బాగా నచ్చింది. పిజ్జాలో క్రెస్ట్ ఉంటుంది కదా, కింద ఉన్న లేయర్ చాలా బాగుందన్నమాట. అసలు క్రిస్పీగా, ఎక్కువ థిక్గా లేకుండా బాగా అనిపించింది. ఇంకా విద్య వచ్చి మార్నింగ్ మార్నింగే వాటర్ మెలన్ జ్యూస్ ఆర్డర్ చేసుకున్నాడు. ఇంకా నేను కూడా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో చెప్పాను కదా పిజ్జా చాలా బాగా నచ్చిందని. యాక్చువల్గా విద్య ఎప్పుడు పిజ్జా ట్రై చేయడు, విద్యకు నచ్చదు. అలాంటిది ఆ పిజ్జా తిన్నాడు, చాలా టేస్టీగా ఉన్నింది అసలు. చికెన్ టిక్కా పిజ్జా ఆర్డర్ చేసుకున్నాము, భలే నచ్చిందనమాట నాకు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రెంచ్ ఫుడ్స్ అన్నీ ఉన్నాయి, ట్రై చేయాలి అనుకున్నాము. కానీ అంతలోనే మాకు మేము స్టే చేస్తున్న హోటల్ నుండి కాల్ వచ్చింది. ఎందుకంటే రూమ్ వెకేట్ చేయాలి అని చెప్పి. మేము వన్ డేకే బుక్ చేసుకున్నాము, నెక్స్ట్ డేకి అలానే కంటిన్యూ చేసేద్దాంలే వాళ్ళని అడిగి అని చెప్పి అనుకున్నాము. కానీ అప్పటికే ఆ రూమ్స్ ఇంకా వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారంట. సో వెకేట్ చేయాలి మీరు, నెక్స్ట్ వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు అని కాల్ చేశారు. ఇంకా నెక్స్ట్ వేరే రూమ్స్ ఏమైనా ఉంటే ట్రై చేయండి అంటే మొత్తం ఫిల్ అయిపోయాయంట ఆ రోజుకి. అందుకే ఇంకా మళ్ళీ అక్కడ నుండి హోటల్ దగ్గరకు వచ్చేసాము రూమ్ వెకేట్ చేయడానికి. సో ఆ టెన్షన్లో ఇంకా వేరే ఫుడ్స్ ఏమీ ట్రై చేయలేదు. సో కేఫ్లో ఆ ఫుడ్ తింటూనే ఇంకొక హోటల్లో రూమ్ని బుక్ చేసుకున్నాము, విఆర్ ఇన్ అని చెప్పి. ఆ హోటల్కి I mean cosy ఛాంబర్కి దగ్గరలోనే ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో అక్కడికి మళ్ళీ వచ్చేసామన్నమాట. ఈ రూమ్ కూడా ఎలా ఉందో చూసేసేయండి. ఫస్ట్ మేము బుక్ చేసుకున్నప్పుడు అగోడాలో చూసాము, అక్కడ బాగానే మంచిగానే అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఎందుకో కొంచెం లోగా అనిపించింది అనమాట, ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు. ఇంకా ఈ రూమ్ని బుక్ చేసింది నేనే అనమాట. దీని కాస్ట్ వచ్చి సిక్స్ డబల్ నైన్. విద్య నాకు ఇంకా స్టార్ట్ చేశాడనమాట, ఇంకా కొంచెం కాస్ట్ పెట్టి మంచి తీసుకుని ఉండొచ్చు కదా, ఎందుకు ఇంత కకృతి నీకు అని. సో నేనేమంటే కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో తీసుకుంటే బాగుంటుంది, నెక్స్ట్ మిగతా వాటిలో దాన్ని కాంపెన్సేట్ చేయొచ్చు అన్నట్టు దీన్ని బుక్ చేశాను. మరి అంత వర్స్ట్గా లేకపోయినా పర్లేదు, బాగానే ఉండింది. ఇంకా ఈ ఒక్క రోజుకే కదా విద్య అని చెప్పి విద్యని కొంచెం అడ్జస్ట్ అయ్యేలాగా చేశాను. సో ఇంకా మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వెళ్తున్నాం అనమాట. ఫ్రెంచ్ కాలనీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా నెహ్రూ బజార్లో షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్తున్నాము. సో నెహ్రూ బజార్కి వచ్చేసాము. ఫ్రెంచ్ కాలనీ పక్కనే ఉన్నిందనమాట ఇది, మాకు అప్పటిదాకా తెలీదు. సో అక్కడ అవి కనిపిస్తే క్రిస్టల్స్వి చైన్స్ ఉంటే అవి తీసుకున్నాను, చాలా మంచిగా అనిపించాయి. అండ్ కాస్ట్ కూడా అలానే ఉన్నాయన్నమాట. సర్లే ఇంకా నచ్చాయి కదా అని చెప్పి విద్య నాకు కొనిచ్చాడు.
నెక్స్ట్ ఇంకా విద్యా పాప మార్నింగ్ పిజ్జా కొంచెమే తిన్నాడు, ఆకలేస్తుందని చెప్పి ఏ టు బి రెస్టారెంట్ ఉంటే అక్కడికి వచ్చేసాము. అప్పటికే time two or two thirty అలా అవుతుంది. సో నేను వచ్చి వెజ్ పులావ్ ఆర్డర్ చేసుకున్నాను, విద్య మీల్స్ ఆర్డర్ చేసుకున్నాడు. నార్మల్గా తిరుపతిలో ఒకసారి ఏ టు బి రెస్టారెంట్కి వెళ్ళాము. సో అక్కడ చాలా నీట్గా క్లీన్గా అనిపించింది, కానీ అంత ఎక్స్పెక్టెడ్ రేంజ్లో పాండిచేరిలో అస్సలు లేదనమాట. కొంచెం అన్క్లీన్డ్గా అనిపించింది, అంతగా అనిపించలేదు మాకు. సరే అని చెప్పేసి తినేసి ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాము నెహ్రూ బజార్ అని చెప్పి వచ్చేసాము. సో నెహ్రూ బజార్లో చాలా కొన్నామన్నమాట, అవన్నీ షూట్ చేయలేకపోయాము, అప్పటికి చాలా టయర్డ్ అయిపోయాము. ఇంకా విద్యాన్ని షూట్ చేయమని చెప్పి ఫోన్ ఇచ్చేసాను. తను షార్ట్స్కి షూట్ చేశాడు కానీ లాంగ్ లెంత్ వీడియోకి షూట్ అస్సలు చేయలేదు. ఇంకా అలా షాపింగ్ అయిపోయిన తర్వాత ఫోర్ are four thirty కల్లా రూమ్కి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయాము. సో మళ్ళీ రెడీ అయిపోయి ఇంకా మళ్ళీ బీచ్కి వెళ్తున్నాం మేము. ఇంకా కొత్త బీచ్కి ఏం వెళ్ళట్లేదు, పాండి మెరీనా ఎకో బీచ్కి వెళ్తున్నాం మళ్ళీ. వేరే ప్లేసెస్కి వెళ్ళాలి అనుకున్నాము కానీ డిస్టెన్స్ ఎక్కువగా ఉన్నిందనమాట. వెళ్ళి వచ్చేసరికి టైం సరిపోతుంది, ఇంకా చీకటి అయిపోతుంది, ఎందుకులే రిస్క్ అన్నట్టు పాండి మెరీనా ఎకో బీచ్కి వెళ్తున్నాం మళ్ళీ. ఇంకా ఈవినింగ్ టైంలో బీచెస్లో బాగుంటుంది కదా, సో కొత్తవి ఏమి ఎక్స్ప్లోర్ చేయట్లేదు, మళ్ళీ దానికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ముందు రోజు పాండి మెరీనా ఎకో బీచ్కి వచ్చేసరికి మాకు చీకటి పడిపోయింది కదా, సిక్స్ are six థర్టీకి ఇక్కడ చీకటి పడిపోయింది అప్పటికి. సో ఈరోజు కొంచెం అర్లీగా వచ్చి మొత్తం చూద్దాము అన్నట్టు వచ్చేసాము. చాలా బాగా అనిపించింది అనమాట బీచ్లో నాకు.
సో బీచ్లో నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, చాలా ప్లెజెంట్గా అనిపించింది చాలా రోజుల తర్వాత. సో మనకి ఇష్టమైన పర్సన్తో మనకి ఇష్టమైన ప్లేస్లో అంత హ్యాపీగా ఉండడం రేర్ కదా, అలాంటి ఫీలింగే అనమాట నాది కూడా. ఇంకా అక్కడ గవ్వలు కనిపిస్తే అలా కొన్ని తీసుకున్నాను. సో లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా పాండి మెరీనా ఎకో బీచ్ దగ్గర ఇలా ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉంటాయి అని చెప్పి. సో ఏదైనా కొంచెం లైట్గా ఫుడ్ తీసుకొని తర్వాత మళ్ళీ బీచ్కి వెళ్దాము అన్నట్టు ఇక్కడికి వచ్చేస్తున్నాము. సో వీకెండ్ కాబట్టి ముందు రోజు కంటే ఆ రోజు ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉండింది. అండ్ అలానే అక్కడ ఏదో పార్టీ కూడా లైక్ ఏదో ఈవెంట్ కూడా జరుగుతూ ఉండింది. సో అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా వెళ్తూ ఉండగా ఇక్కడ కొన్ని టాయ్స్ తర్వాత చైన్స్ అలాంటివి కనిపించాయి. సో ఆ శాండ్ది ఒకటి ట్రై చేస్తున్నాము, తీసుకుందామా వద్దా అన్నట్టు ఫైనల్గా తీసుకున్నాము. అండ్ ఇక్కడ చైన్ ఒకటి కనిపిస్తే అది కూడా నచ్చింది నాకు, సో తీసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా మనం కొంటూనే ఉంటాము, లైక్ ఇన్స్టాగ్రామ్లో కొంటాము, ఫ్యాన్సీ స్టోర్స్లో కొంటాము, మనకు కావాల్సినవన్నీ తీసుకుంటూనే ఉంటాము. కానీ ఎందుకో మరి అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మెమరబుల్గా ఏదైనా తీసుకోవాలి అనిపిస్తుంది. సో అంతేనేమో, నాలాగే ప్రతి ఒక్కరికి అనిపిస్తుందేమో, మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. సో అలా కొంచెం షాపింగ్ చేసుకున్న తర్వాత చికెన్ పాప్కార్న్ ఆర్డర్ చేసుకున్నాము. అలానే చికెన్ వింగ్స్ కూడా ఆర్డర్ చేశాడు విద్య. సేమ్ ముందులానే అక్కడ కూడా డాగ్స్తో గోల్ అనమాట. అసలు తిని తినడానికే మంచిగా అనిపించలేదు అక్కడ ప్లేస్. మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేయలేము, అలా అని చెప్పి వాటికి వేయకుండా ఉండలేము. వాటిని చూస్తే కొంచెం జాలిగా కూడా అనిపిస్తుంది. సో అలా తింటూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ బ్రెడ్ శాండ్విచ్ని కూడా ట్రై చేసాము. ముందు రోజు వేరే ఫుడ్ కోర్ట్లో ట్రై చేసాము, ఈరోజు వచ్చి ఇంకొక ఫుడ్ కోర్ట్లో ట్రై చేస్తున్నాము. సో ఇది కొంచెం బెటర్గా అనిపించింది. సో మీరు కూడా ఒకవేళ ఎప్పుడైనా పాండిచ్చేరి వెళ్ళి పాండి మెరీనా ఎకో బీచ్కి వెళ్తే ఇక్కడ ఫుడ్ ఖచ్చితంగా ట్రై చేయండి. సో బీచ్ సైడ్ అలా చల్లగాలికి ఫుడ్ తింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట, చాలా ప్లెజెంట్గా కూడా అనిపిస్తుంది. సో నచ్చిన పర్సన్తో అలా బీచ్కి వెళ్ళడం బాగుంటుంది కదా. ఇంకా ముందు రోజు విద్య అసలు బీచ్లోకి రానని చెప్పాడు, వాటర్లో తడవనన్నాడు. కానీ ఈ రోజు మాత్రం వస్తానని ప్రామిస్ చేశాడు నాకు, అందుకే ఇంకా వాటర్ దగ్గరికి తీసుకెళ్తూ ఉన్నాను.
పెద్దగా వస్తుంది. Oh my God, తడిచిపోయింది, అప్పుడైనా తడిచిపోయింది.
తడిసిపోయా. ఎట్లా తెలీదా?
నీళ్ళే ఎంతసేపు ఎత్తుకుంటాను చూడు.
సో అలా సెవెన్ థర్టీ దాకా బీచ్లోని క్వాలిటీ టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. సో ఫ్యూచర్ గురించి మాట్లాడుకుంటూ, ఇప్పటి వరకు జరిగినవన్నీ మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేసాము. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. యాక్చువల్గా హోటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏవైనా తిందాము అనుకున్నాము, కానీ ఇంకా వెళ్ళే దారిలో మాకు పంజాబీ దాబా కనిపించింది. అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అని చెప్పి విన్నాము. సో అందుకే ఇంకా మేము కూడా ఇక్కడే తినేసి ఒకేసారి రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోదాము అనుకున్నాము. సో అలా బీచ్లో తడిచిన బట్టలతోని ఫుడ్ తినడానికైతే వచ్చేసాము. సో అప్పటికి చాలా ఐటమ్స్ అయిపోయి ఉన్నాయి. అప్పటికి ఎందుకు అయిపోయాయో కూడా తెలియదు. అర్లీగానే వెళ్ళాం మేము. క్రౌడ్ చాలా ఉన్నిందనమాట. మాకు కూడా ప్లేస్ దొరకడానికి టైం పట్టింది. So chicken lollipop, butter naans with Chettinad chicken order చేసుకున్నాము. సో లైట్గానే తీసుకున్నాం అనమాట ఫుడ్. ఇంకా అక్కడ గోలీ సోడా కనిపిస్తే అది కూడా ఆర్డర్ చేసుకున్నాము.
పైన కొట్టు ఏలుని. కొట్టమంటే కొట్టే ఏదైనా గుర్రి.
నీ వల్ల కాదా? మీది కూడా నేనే కొడతా.
ఓకే.
ఓ కోలా ఇది తాగే.
సో చూసారు కదా, అలా నానా తిప్పలు పడి గోలీ సోడానైతే ఓపెన్ చేసేసాను. ఇంకా తాగేసిన తర్వాత బయటకు వస్తూ ఉంటే విద్య ఒకటి చెప్పాడు, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి. నేనేదో చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయిపోయాను. ఏంటి అంటే బిల్ పే చేయడానికి వెళ్ళినప్పుడు ఆ సోమ్ నా కోసం తీసుకొచ్చాడనమాట. సో అదే అంటే నాకు సర్ప్రైజు, వారిని దీనికోసమా అన్నట్టు ఫీల్ అయ్యాను మళ్ళీ. సో అలా మా డిన్నర్ని కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఆ డే మొత్తం చాలా మంచిగా అనిపించింది అనమాట. ఒక్క ఫ్రెంచ్ కాలనీలో తిరగడం తప్పితే సో దీనికోసం వచ్చింది అన్నట్టు అనిపించింది ఆ ఫ్రెంచ్ కాలనీలో తిరుగుతూ ఉంటే. మిగతా అంతా చాలా మంచిగా అనిపించింది. ఇంకా నెహ్రూ బజార్లో కూడా చాలానే షాప్ చేశాము, కానీ అవన్నీ వీడియో తీయలేదు కాబట్టి మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదండి, అలా గడిచిపోయింది మా డే టూ ఇన్ పాండిచేరి. ఇంకా నెక్స్ట్ డే త్రీ వ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్కి రీసెంట్గానే వన్ కే సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు. వ్యూస్ అయితే చాలానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So don't forget to subscribe our channel. ఇంకా నేను మీతో ఏమేం కొన్నానో నెహ్రూ బజార్లో షేర్ చేసుకోలేదు కదా, ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. And in my next video, bye.